డిచ్పల్లి మండలం ప్రజలకు, అధికారులకు, మా ఖాతాదారులకు sankranthi శుభాకాంక్షలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
sankranthi సందర్భంగా డిచ్పల్లి మండలం దేవనగర్ గ్రామంలో మహమ్మద్ యూసుఫ్ సర్పంచ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది.
2026 ఆదరించండి, ఆశీస్సులు అందించండి.
ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిచ్పల్లి ఎస్ఐ సుమనారెడ్డి గారు హాజరై sankranthi శుభాకాంక్షలు తెలియజేసి మహిళలకు ముగ్గుల పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి మండల సర్పంచుల ఫోరం అధ్యక్షులు గొట్టిపాటి వాసు, అమృతాపూర్ సర్పంచ్ రాజ్ గంగారాం మరియు దేవపల్లి సర్పంచ్ సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిచ్పల్లి ఎస్ఐ సుమనారెడ్డి మాట్లాడుతూ మహిళలు అత్యుత్తమంగా ముగ్గుల పోటీల్లో పాల్గొని sankranthi పండుగను ఆనందభరితంగా జరుపుకుంటున్నారని, ప్రతి ఒక్కరూ సమాజ బాధ్యతగా అందరితో కలిసిమెలిసి ఉండాలని కోరారు. మహిళలు ఐకమత్యంగా ఎదిగి అన్ని రంగాల్లో ముందుకు ఉండాలని కోరారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలిపిన గెలిచిన వారు నిరుత్సాహపడవద్దని, మళ్ళీ ఒకసారి మంచి అవకాశాలు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ శ్రీనివాస్, సల్మాన్, గ్రామ కార్యదర్శి ఆనంద్, వార్డు సభ్యులు సునీత, సుశీల, జైనబి, సాజిద్ మరియు గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
ఇటు చూడే తోక, తోక ఇటు చూడే తోక. మేడం ఒకసారి చూడండి.
రండి మీరు దానికి చెప్పండి, అది ఎందుకు వచ్చింది పక్కకు? దాని వెనుక ఉండాలా కదా. దాని వెనుక గాలిపటం ఉన్నది, గాలిపటం దగ్గర మనుషులు లేదా ఉన్నది.
పాల్గొన్న వారందరికీ నేను అంటే మెమెంటో ఇవ్వాలనుకుంటున్నాం. దానికంటే ముందు ఎస్ఐ గారు మన ఊరికి ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి మన సర్పంచ్ కూడా వాళ్ళకి చిన్న సన్మానం చేద్దాం.
రైట్.
చిన్న మెమెంటో ద్వారా అందరికీ సన్మానం అందరికీ ఇద్దామని అనుకుంటున్నాం. అయితే ఫస్ట్.
సర్పంచ్ గంగారామన్ గారు, ధర్మారం ఉప సర్పంచ్ సల్మాన్ గారు పాల్గొన్నాం. sankranthi అనేది మొదటి రోజు భోగి, రెండో రోజు మకర sankranthi, మూడో రోజు కనుమ జరుపుకుంటున్నాం.
నేను కరెక్ట్ మీరు మేడం ఒకసారి ఇక్కడ.
ఓకే.
మేడం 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 ఒక్కసారి. Right madam.
ఈ ప్రోగ్రామ్
Right.
Next
ready, ఒకసారి చూడండి మేడం ఇక్కడ. Right. Right madam. Right. Okay.
Next Pandir Lakshmi Radha,
Okay, right. చూడండి ఒకసారి.
అఖిలనా? అంతేనా?
Navyasri Yamuna.
Right. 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 Ready, ఒకసారి చూడండి. Okay. Right. Right. Okay, right madam. Right.
ఉంటున్నారేంది?
Right.
Sarpanch గారికి మరియు గ్రామ ప్రజలందరికీ sankranthi శుభాకాంక్షలు.
Right madam.
మరియు నన్ను ఇన్వైట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా సంతోషంగా వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసిండ్రు. కానీ అందరికీ సమానమైన ప్రైజ్ ఇయ్యలేం కాబట్టి ఎవరో ఒకరిని ఫస్ట్ సెకండ్ మేము ఎన్నుకోవాల్సి వచ్చింది. కాకపోతే అందరూ చాలా బాగా వేశారని నేను ఇది అనుకుంటున్నాను. కానీ వాళ్ళు డిసప్పాయింట్ కావద్దని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఇంకోసారి మళ్ళీసారి నెక్స్ట్ టైం నేను కూడా ప్రిపేర్ అయ్యి వస్తాను.
మొహమ్మద్ యూసుఫ్, సర్పంచ్, దేవనగర్ క్యాంప్. దేవనగర్ గ్రామ ప్రజలకు, యువకులకు నా తరపున మరియు పాలకవర్గం తరపున అందరికీ sankranthi శుభాకాంక్షలు. మాజీ రూరల్ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ గారికి మరియు యువ నాయకులు జగనన్న గారికి, అందరికీ, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ sankranthi శుభాకాంక్షలు. పాడి పంటలతో, ఆయు ఆరోగ్యాలతో అందరూ కలిసిమెలిసి ఈ sankranthi పండుగ మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.